కూడా ఎట్లయితే కలిసి పనిచేసుకుంటా ఉన్నాం, నేను పార్లమెంటు సభ్యుడిగా ఉన్నప్పుడు కానీ ఇతర సందర్భాల్లో మా అందరికి ఎటువంటి విధంగా కార్యక్రమంలో భాగస్వామ్యం ఉన్నామో, ఇప్పుడు కూడా వీళ్ళిద్దరు కూడా చాలా కాలంగా పార్టీకి సంబంధించి పనిచేసినటువంటి వాళ్ళు. ఇలా వాళ్ళ ఉద్దేశం కానీ, రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడి ఉద్దేశం కానీ, ఎవరు మన ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారి ఉద్దేశం కానీ కావాలి. మూడేళ్ల నుంచి పనిచేసినటువంటి వాళ్ళకు ప్రమోషన్ చేయాలని మేము అనుకుంటాము. ఇంతకు శ్రీరామ చెప్తే నాకు ఆశ్చర్యమైంది. నాకు అట్లేం ఫీల్ అయితే లేరు, కష్టపడ్డారు, కష్టపడ్డాక ప్రమోషన్ వస్తుంది, మాకు సంతోషం ఉన్నారు. ఈ పదవులతోటి మీకు రాబోయే కాలంలో స్థానిక సంస్థల టికెట్లకు ఎటువంటి సంబంధం లేదు. మీరు అందరూ కలిసి గ్రామాల్లో స్థానిక సంస్థల సర్పంచులు, ఎంపీటీసీలు, సింగిల్ విండో అధ్యక్షులు, జెడ్పీటీసీ అన్ని గెలవాల్సిందే నూటికి నూరు శాతం. ఆ విధంగా మనందరూ కూడా కష్టపడతామనేటువంటి ఒక మాట సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ఈరోజు ఎందుకు చెప్తున్నా అంటే తెలంగాణలో ప్రజాపాలన మీ అందరితోటి, మీ అందరి ఆశీర్వచనంతో అధికారంలోకి వచ్చిన తర్వాత ఇలా రాష్ట్ర వ్యాప్తంగా అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ప్రతిపక్షాలు విమర్శ చేస్తుండొచ్చు, కానీ మనం అధికారంలోకి వచ్చినాడు ఆర్థికంగా విచ్ఛిన్నమైపోయి ఎక్కడ కూడా డబ్బుకు సంబంధించి కటకట ఉండేటువంటి సందర్భంలో కూడా అధికారంలోకి వచ్చిన రెండు రోజుల్లోనే ఆరోగ్యశ్రీ ఐదు లక్షల నుంచి పది లక్షలు, మహిళలకు రాష్ట్ర వ్యాప్తంగా ఉచితంగా బస్సులు, దాని తర్వాత ఐదు వందలకే గ్యాస్ సిలిండర్, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ ఫ్రీ, దాని తర్వాత అరవై వేల ఉద్యోగాలు ఈనాడికి ఇచ్చినాయి, దాని తర్వాత సన్న వడ్లకు ఐదు వందల బోనస్. ఇవాళ ఊరూరా పెద్దోరు తినే బియ్యం, సన్న బియ్యాన్ని మనం అందరం కూడా తినేటువంటి అవకాశాన్ని ఈరోజు గ్రామాల్లో కల్పించినాం. ఇవన్నీ కూడా మనకు ఒక సందర్భాల ప్రజల నుంచి ఆశీర్వచనంగా భావిస్తా ఉన్నాం. ఇదే కాక రెండు లక్షల పైన వాళ్ళు కొంత బాధ ఉంది, కానీ రెండు లక్షల లోపు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా బరాబర్గా ఒక కుటుంబంగా రెండు లక్షల రూపాయలు, ఒక లక్ష రూపాయలే ఐదు ఐదేళ్ళు పట్టింది వాళ్ళకు. మనం రెండు లక్షల రూపాయల లోపు ఉన్నటువంటి వాళ్ళకి చేసాం. ఈ మండలంలో నలభై ఏడు కోట్ల రూపాయల మాఫీ అయింది. వాళ్ళ ఇందిరా మహిళలు మీ పక్కన ములకనూరులా ఆనాడు మీ అందరికీ కన్నటువంటి వాళ్ళందరూ కూడా మానవ హక్కుల కమిషన్కి పోయి ప్రతిపక్ష నాయకుడిగా మాజీ ఎంపీగా నేను పిటిషన్ వేస్తే ఆ ఇల్లు కట్టిందా, అవి కూడా కట్టేటియా? అవి కాక ఒక్కడ ఇల్లు కట్టిండ్రా? మొత్తం హుస్నాబాద్ నియోజకవర్గంలో పది సంవత్సరాల్లో పన్నెండు వందల నలభై ఏడు ఇళ్ళు మాత్రమే శాంక్షన్ చేసిండ్రు. శాంక్షన్ చేసిన పన్నెండు వందల నలభై ఏడుల నాలుగు వందల నలభై మూడు మాత్రమే కట్టిండ్రు. నాలుగు వందల నలభై మూడుల రెండు వందల నలభై మూడు ములకనూరులో కట్టిండ్రు, నూట అరవై హుస్నాబాద్ టౌన్లో కట్టిర్రు, నలభై హుస్నాబాద్ మండలంలో తప్ప మొత్తం నియోజకవర్గంలో ఎక్కడ ఒక్క ఇల్లు కట్టలే. ఇలా మనం ప్రతి గ్రామంలో గత పది సంవత్సరాల కింద మన ఎప్పుడన్నా ఎన్నికలలో ఇందిరమ్మ ఇల్లు లేని ఊరున్నది, హనుమంతుని గుడి లేని ఊరున్నది అన్నట్టుగా ప్రతి ఉంట ఆనాడు మనం ప్రతి ఊర్లో ఇందిరమ్మ ఇల్లు కట్టినాం. ఇవాళ కూడా మళ్ళీ ప్రతి ఊర్లో ఇందిరమ్మ ఇల్లు ఉండాలని పేదల పేదలకు ఎక్కడ అవినీతికి తావు లేకుండా పారదర్శకంగా పార్టీలకు అతీతంగా పేదవాడికి ఇల్లు ఇవ్వాలని మళ్ళీ ప్రతి గ్రామంలో బూతుకు ఎనిమిది తొమ్మిది పది చొప్పున ఇల్లు ఇచ్చే కార్యక్రమం చేసుకుంటాను. ఇంకా అర్హత కలిగిన వాళ్ళు ఇల్లు కావాల్సిన వాళ్ళు ఉన్నారు. నా దగ్గరికి వస్తున్నారు, సార్ మా ఊర్లో పదే ఇచ్చారు, ఓ ఇరవై ముప్పై వస్తే బాగున్నది. మళ్ళీ రెండు నెలల మళ్ళీ ఒక మూడు వేల ఐదు వందలు వస్తూ ఉన్నాయి. మీ ఊర్లో కూడా మీ మండలంలో గురుకుల పల్లిలో ఎన్ని ఇళ్ళు కావాలంటే అన్ని ఇళ్ళు ఇచ్చారు. అట్లనే రాబోయే కాలంలో ప్రతి ఊర్లో అర్హత కలిగిన వాళ్ళందరికీ ఇల్లు ఇచ్చే కార్యక్రమం తీసుకుందాం. మొదటి దశలో నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల చొప్పున రాష్ట్రం మొత్తం నాలుగు లక్షల యాభై వేల ఇళ్లను ఈ ప్రభుత్వం నిర్మిస్తుంది. మనం దాన్ని అందరం కూడా ఇలా గ్రామ గ్రామాన్ని తీసుకుపోవాలి. ఇది మామూలు విషయం కాదు. నేను చెప్తే కదా, మొత్తం నియోజకవర్గంలో శాంక్షన్ చేసే పన్నెండు వందల నలభై మూడు, కట్టిన నాలుగు వందల నలభై మూడు. మనం ఇవాళ మూడు వేల ఐదు వందల ఇల్లు హుస్నాబాద్ నియోజకవర్గానికి తీసుకొచ్చి గ్రామాల్లో పేద ప్రజలకు ఇస్తాను. ఇది మార్పు కాదా? ఆనాడు మనందరికీ దొడ్డు బియ్యం ఇస్తే రాంగ రాగానే అమ్ముకునే పరిస్థితి ఉంటే ఇవాళ దుకాణం కాడికి పోయి నా బియ్యం ఏమైనా అడిగి తెచ్చుకొని తింటున్నటువంటి పరిస్థితి ఆనందంగా కనబడుతుంది ఊర్లలో. మహిళలు అక్కా చెల్లెలు అమ్మగారింటికైనా గుడికైనా ఎడికైనా పిల్లలు చదువుకునే కాడికైనా బస్సులో ఫ్రీగా ఎక్కిపోతా ఉన్నారు. ఇవాళ ఇన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. తప్పకుండా భవిష్యత్తులో మనం ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేరుస్తామనే విశ్వాసం ఇవ్వండి. ఇంతేకాక ఈరోజు డెవలప్మెంట్కి సంబంధించి ఈజీఎస్ కావచ్చు, ఊర్లలో సీసీ రోడ్లు కావచ్చు, లేదా గ్రామాలకు సంబంధించినటువంటి పెద్ద పెద్ద రోడ్లు కావచ్చు, త్రాగునీటి సమస్య కావచ్చు, ఇతరత్ర ఏ పనైనా వెంటనే అది సాగునీరు కాలువకు సంబంధించి కావచ్చు, ఎక్కడైనా వెంటనే మీ ఎమ్మెల్యేగా మంత్రిగా మీ అందరి ఆశీర్వచనతోటి ఎవరికి ఇబ్బంది లేకుండా ఉండే ప్రయత్నం చేస్తా ఉన్నా. నేను టెలిఫోన్ లేపలేదనేది కానీ నన్ను కలవలేకపోతున్నారనే మాట ఎక్కడ కూడా రానియకుండా అందరికీ అందుబాటులో ఉండే ప్రయత్నం చేస్తా ఉన్నా. నేను లేకుండా నా కార్యాలయం పోతే అందరికి మర్యాద చేసి ఛాయ్ తాగిపించి, ఎవరైనా హైదరాబాద్ పనికి వస్తే ఫస్ట్ హుస్నాబాద్ నియోజకవర్గంలోనే కలిసి, అన్నిటికంటే ఇంకొక మాట, ఎన్నికల ముందు ఒక మాట చెప్పినాం సీనన్న, నన్ను ఎమ్మెల్యేగా గెలిపింది, మీరు ఎక్కడికి వెళ్ళినా మీరు హుస్నాబాద్ నియోజకవర్గం అని మీ గౌరవం పెరుగుతుంది, గౌరవం పెంచే బాధ్యత నాదన్న. ఇలా హుస్నాబాద్ నియోజకవర్గం ఎక్కడికి వెళ్ళినా గౌరవం పెరిగి కనబడుతుందా, లేకపోతే మనల్ని ఎక్కడైనా అవహేళన చేస్తా ఉన్నారు? చెప్ప.
తప్పకుండా ఇంకా మీ బిడ్డగా మీరు ఇచ్చిన ఆశీర్వాదంతో అసెంబ్లీలో కానీ, అభివృద్ధిలో కానీ, అందుబాటులో కానీ సమర్థవంతంగా మనం పనిచేసుకునే విధంగా ఎక్కడ లోపం లేకుండా ముందుకు పోయే ప్రయత్నంలో నాకు ఇంకా బలం రావాలంటే సంస్థాగతంగా కాంగ్రెస్ పార్టీ గట్టిగా ఉండాలి. ఈ కార్యక్రమాలను ఊర్లలో తీసుకుపోవాలి. మనం ఏ ఊరికి ఏం చేసామో మన బ్యానర్ పెట్టుకొని ఊర్లో కట్టుకున్నాం, ఏ ఊర్లో ఏమేమి పనులు చేసామో కట్టుకున్నాం. అట్లనే రేపు పొద్దున అట్లనే ప్రతి ఇంటికి వెళ్ళి అమ్మా నీకు రెండు వందల యూనిట్ల కరెంట్ వస్తుంది, సన్న బియ్యం వస్తున్నాయి. అదేవిధంగా ఇట్లా ఇలా ఊర్లల్లో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు కూడా మీరే వస్తున్నారు, నేను ఇస్తలేను. ఇస్తారా? మీరే ఇస్తున్నారు, నేను ఇస్తున్నాను. సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఎవరికి ఎన్నున్నా హైదరాబాద్లో చారీని పెట్టి ఆరోగ్యానికి సంబంధించిన విషయం ఉన్నా అందుబాటులో ఉండి అన్ని రకాల సహకారం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నా. నేను నేను ఒకటే కోరుతా ఉన్నా, రేపొద్దున స్థానిక సంస్థల్లో పార్టీ పటిష్టతగా ఉండి నూటికి నూరు శాతం గెలవాలి. అందుకు నా మొత్తం కృషిని మీ వెంబడి ఉంచుతానే మాట మనం చేస్తా ఉన్నా. అది టార్గెట్ పెట్టుకొని నడవండి. పార్టీ స్ట్రాంగ్ ఉంటేనే మనందరికీ తెల్లముఖం. పార్టీ బలహీనపడితే ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నించేటువంటి అవకాశం వస్తుంది. పనులు జరుగుతున్నాయి. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవాళ అనేకమైన కార్యక్రమాలు మనం తీసుకొని పోతా ఉన్నాం. తప్పకుండా భవిష్యత్తులో ఇంకా అన్ని కార్యక్రమాలు తీసుకుపోతామని మనం చేస్తూ మీరందరూ కూడా ఈరోజు గ్రామ గ్రామాన నేనైతే కోరుకుంటా ఉన్నా, గ్రామంలో అందరూ కూర్చొని పరిశీలకులు అవకాశం లేకుండా బీసీ అయితే ఎవరు చేస్తారు, మహిళ అయితే ఎవరు చేస్తారు, అదేవిధంగా జిల్లా పరిషత్ ఎవరు చేస్తారు, మండల పరిషత్ అధ్యక్ష పదవి ఎవరికి కావాలి అనేటువంటి అంశాలను మీకు మీరుగా గ్రామాల ఐక్యంగా, మండలంలో ఐక్యంగా అందరూ కూర్చొని నిర్ణయం చేసుకోండి. ఇప్పుడు అప్లికేషన్ రేపు పొద్దున పార్టీని అందరికీ కలుపుకోబోయే విధంగా, అందరినీ ముందుకు నడిపే విధంగా ప్రభుత్వ కార్యక్రమాలను ప్రజలకు చెప్తూ ప్రజా సమస్యలు నా దృష్టికి, ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చే విధంగా బాధ్యతగా ఉండేటువంటి విధంగా మీరు పనిచేయాలని కోరుకుంటూ మీ అందరికీ మరొక్కసారి నా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, అభినందనలు చెప్తూ ఇంకా ఏదైనా కార్యక్రమం ఎప్పుడు కలుసుకుంటూనే ఉంటాం. తప్పకుండా భవిష్యత్తులో మరి ఇంకా కార్యక్రమాలను వేగవంతం చేయాల్సి వస్తుంది. నెల రెండు నెలల ఎలక్షన్ ఉంటాయంటున్నారు కాబట్టి అందరూ కూడా గ్రామాల్లో జాగ్రత్తగా ఐక్యంగా ఉండి కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడే విధంగా ఉంటారని ఒకసారి గట్టిగా చప్పట్లతోటి వీళ్ళందరికీ ఆశ్వాసన అని చెప్పి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటాను.